ఫస్ట్ వాళ్ళ ఇంప్రెషన్ తీసుకుందాం, వాళ్ళు అసలు దేని మీద ఇంట్రెస్ట్ ఉన్నారు ఏంటి అనేది చూసి
మాట్లాడండి. స్టార్ట్ చేయండి.
ఒక ఫైవ్ మినిట్స్ చేసుకుంటే పరిచయం చేసుకుని ఈ లోపల సిఎస్ఆర్ వస్తున్నారు సార్.
పరిచయం చేసుకుంటే.
మీ పేరు చెప్పండి.
పల్లవి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్ రెడ్డి. నేను కూడా ఒక community person, but last twenty years నుంచి కమ్యూనిటీ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ, కమ్యూనిటీకి కావాల్సినటువంటి నీడ్స్ ఇవన్నీ చాలా ఎన్జిఓస్తో కలిసి వర్క్ చేస్తాము. I'm a social worker, freelance consultant.
నా పేరు చిట్టి అండి. నేను మొత్తం ఈ ట్రాన్స్జెండర్స్ అందరికీ ఒక నెంబర్ పెద్ద.
అందరికీ నమస్కారం.
నంబర్ పెద్ద
ఆహా, మా గ్రూప్లో వీళ్ళకన్నా నేను ఒక గురువు.
లీడర్.
అట్లా ఒక నెంబర్ మాత్రమే.
అందరికీ నమస్కారం. నా పేరు పూజ.
అవతల బాయ్
అది
ఒకరు వచ్చి మిగతా ఒకరు. సంస్థ ఎందుకు ట్రాన్స్జెండర్స్ విషయాలు మేము ఫస్ట్ తెలుసుకోవాలి అని అనుకుంటున్నాము.
ఫోటోలు నేను మేడంకి షేర్ చేస్తాను సార్. మీరు
అసలు పోకోకుండా ఏ నైపుణ్యం కోసం వీరు ఆలోచన చేస్తున్నారు, కనీసం మీకు అటువంటి ఆలోచన ఏమైనా ఉందా అన్నటువంటి అంశాలు మేము తెలుసుకోవాలి అన్న ఉద్దేశం కోసమే ఈ రోజున ఒక వర్క్షాప్ అనేది కండక్ట్ చేశాము. At the same time speed breakers దగ్గర కానివ్వండి, ఇంకా మీరు ఎక్కడైనా భిక్షాటన చేసేటప్పుడు ఈ ట్రాఫికింగ్ ఇది అన్నటువంటి ఉద్దేశం మేము తెలియచెప్పాలి అనుకుంటున్నాము. ఎందుకంటే ఎలాగో వాళ్ళు మీకు ఒక ten rupees, five rupees, whatever it may be.